విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. సిఆర్పిసిలో సిఆర్పిసిలోని సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ వీరికి వర్తిస్తుంది. ఇది లౌకిక నిబంధన, దీనికి మతంతో సంబంధం లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి ముస్లిం మహిళల చట్టం ఇందుకు అడ్డురాదు. భరణాన్ని దానంగా చూడకూడదు, అది స్త్రీల హక్కు. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఇక ముస్లిం మహిళలకు మీకు తెలిసిందే, మేం చెప్పిందే వేదం అంటున్నారు. మాకు భారతదేశ చట్టాలే వర్తించమని చాలామంది చెప్తా ఉంటారు. కానీ భారతదేశంలో ఉన్న ప్రతి మహిళకు, అది ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, అనేక మైనార్టీస్ కావచ్చు, అందరికీ వర్తిస్తుంది. ఇది ముస్లింలకు కూడా వర్తిస్తుంది. విడాకులు తీసుకున్న తర్వాత భర్తతో సంబంధం లేదంటే కుదరదు. ఆ భరణం ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంటేజ్ ఇవ్వాల్సిందే అంటుంది సుప్రీంకోర్టు. ఇది శుభ పరిణామమని చెప్పుకోవచ్చు. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. సిఆర్పిసిలో సిఆర్పిసిలోని సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ వీరికి వర్తిస్తుంది. ఇది లౌకిక నిబంధన, దీనికి మతంతో సంబంధం లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి ముస్లిం మహిళల చట్టం ఇందుకు అడ్డురాదు. భరణాన్ని దానంగా చూడకూడదు, అది స్త్రీల హక్కు. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఇక ముస్లిం మహిళలకు మీకు తెలిసిందే, మేం చెప్పిందే వేదం అంటున్నారు. మాకు భారతదేశ చట్టాలే వర్తించమని చాలామంది చెప్తా ఉంటారు. కానీ భారతదేశంలో ఉన్న ప్రతి మహిళకు, అది ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, అనేక మైనార్టీస్ కావచ్చు, అందరికీ వర్తిస్తుంది. ఇది ముస్లింలకు కూడా వర్తిస్తుంది. విడాకులు తీసుకున్న తర్వాత భర్తతో సంబంధం లేదంటే కుదరదు. ఆ భరణం ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంటేజ్ ఇవ్వాల్సిందే అంటుంది సుప్రీంకోర్టు. ఇది శుభ పరిణామమని చెప్పుకోవచ్చు.